ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఇక శివపురాణంలో మనము అలా కథ చెప్పుకుంటూ ఉన్నాము. ఈ రోజు వల్లి కళ్యాణం అనేటటువంటి భాగంలోకి వచ్చాము. మరి పోయిన భాగం వచ్చేసి వల్లి బంధంలో ఏ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లిని చూసి ప్రేమలో పడతాడు, ఆ బంధము కళ్యాణ బంధము ఏ విధంగా ముడిపడబోతుంది, బిల్లరాజు కుమార్తె అయినటువంటి వల్లి కుమారికి ఇక పెద్ద భార్య అయినటువంటి దేవసేన సమ్మతితోటే అనుమతితోటే కుమారస్వామి ఏ విధంగా బిల్లపురానికి వచ్చి వల్లి మనసు గెలుచుకొని రాజదంపతుల సమక్షంలో ఏ విధంగా కళ్యాణానికి సన్నద్ధం అవుతున్నారు, సన్నాహాలు జరుగుతున్నాయా అనేటటువంటి భాగం అలా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇక వల్లి కళ్యాణం అనేటటువంటి భాగం మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఆమె మారు మాట్లాడకుండా రాజభవనానికి వెళ్ళిపోయింది. ఎవరు ఆమె? వల్లీదేవి. కుమారస్వామి ఎప్పుడైతే నేనే దేవసేనాధ్యక్షుణ్ణి, నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామినని చెప్పాడో అక్కడ మిగిలిన చెల్లులంతా కూడా ఉన్నారన్న ధ్యాస కూడా లేకుండా వల్లి కుమారి స్వామి చరణాలకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాలకు ఇక సాష్టాంగపడి భక్తితోటి ప్రణమిల్లింది. వెంటనే ఆ సుకుమారిని ఆప్యాయంగా పైకి లేవనెత్తి నీవు ఉండే చోటు ఇది కాదు అని చెప్పి అంటూ ఆమెను హృదయానికి దగ్గరగా హత్తుకున్నాడు కుమారస్వామి. ఆ వెచ్చని స్పర్శలో అలా ఎంతసేపు ఉన్నారో వారికే తెలియదు. ఇక ఆ గాఢ పరిష్వంగంలో, ఆ గాఢ పరిష్వంగ సుఖంలో ఎన్ని భావాలు మాట్లాడుకున్నారో వల్లీదేవి ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరు కూడా వారికే తెలియదు. ఇక పక్కనే చేరిన మిగిలిన చెల్లులంతా కూడా వారిని వారిస్తున్నా ఏమి పట్టించుకోకుండా ఈ బాహ్య ప్రపంచంలో లేకుండా ఇక ఇద్దరూ కూడా ఏమి పట్టించుకోనంత ప్రణయంలో పడిపోయారు. ఇక ఆ జంట వల్లి కుమారి ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంట. ఇంతలో రాజదంపతులు ఇక పులింద దేశానికి రాజదంపతులు పరివారంతో శ్రావ్యమైన మంగళాతూర్య రావాల మధ్య అక్కడకు రానే వచ్చారు. దాంతో ఇద్దరూ కూడా ఆ ప్రణయలోకం నుంచి విడివడి ఇక మామూలు సాధారణ స్థితిలోకి, మామూలు లోకంలోకి వస్తారు. ఇక నారదుడు వర్ణించిన తరహాలోనే ఉన్న కుమారస్వామిని చూస్తూనే పులిందుడు దోసిలొగ్గి ఇక నమస్కరిస్తూ, స్వామి కుమారస్వామిని అందరూ కూడా కుమార అని అంటారు. ఎందుకంటే ఈ లోకాన్ని రక్షించిన కారణంగా ఇక ఇన్నాళ్లకు మిమ్మల్ని కల్లారా చూడగలిగేటటువంటి భాగ్యం కలిగింది. ఇన్నాళ్లకు కల్లారా చూడగలిగాను మిమ్మల్ని. మీ పరాక్రమాన్ని నారదుడు చెప్తూ ఉంటే త్రిలోక సంచారి అలా నేను వినగలిగి ఉన్నాను. నేను ఇప్పటికే మీ గురించి విని ఉన్నాను. నేటికి నా జన్మ ధన్యమైంది. పరాక్రమశాలివి, దేవసేనాధిపతివి, దేవసేనకు పతివి, అలాగే దైవానివి, అన్నిటికీ మించి ఆది దంపతుల.